హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరు కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి నీకు మూడు రోజుల్లో అక్షరాల ముప్పై రెండు లక్షలు అనేటివి అందబోతున్నాయి. నిర్లక్ష్యం చేయకు, ఎప్పుడే నా పాదాలను తాకు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అందించడానికి ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది ఖచ్చితంగా మనకు జరగబోయేది అయి ఉంటుందని చెప్పి మనకు తెలిసిన విషయమే. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం వినే ముందు మొదటిగా ఎవరంటే బాబాగారికి నమ్మకం ఉంటుందో, బాబాగారు అంటే ఇష్టం ఉంటుందో, గౌరవం ఉంటుందో వారందరూ కూడా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. బాబాగారి సందేశం వినే ముందు బాబాగారు ఈరోజు మనకు మంచి సందేశాన్ని తెలియజేస్తున్నారండి. తల్లి, ఎన్నో రకాల సమస్యలతో నువ్వు సతమతం అవుతున్న సంగతి ఈ బాబాకి తెలియదు అని చెప్పి అనుకుంటున్నావా? ఒకవేళ నువ్వు అలా గనక అనుకున్నట్లయితే పూర్తిగా నువ్వు నా మీద నమ్మకాన్ని దిగజార్చుకున్నట్లే లెక్క. కనుక నా మీద నువ్వు పూర్తి నమ్మకం, విశ్వాసం కనుక ఉంటే ఇప్పుడు నీకు ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని బాధలున్నాయో ఆ బాధలన్నింటి నుంచి పూర్తిగా బయటపడే మార్గం అనేది నీకు ఈ సందేశం ద్వారా తెలుస్తుంది. తల్లి, నువ్వు ఎక్కడ ఏ తప్పు చేస్తున్నావో ఈ చిన్న కథ ద్వారా నీకు చెప్తాను. అదే విధానంగా నీకు డబ్బులు వచ్చే మార్గాన్ని కూడా చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో అని చెప్పి ఒక చిన్న కథని బాబాగారు అయితే మనకు వినిపించాలనుకుంటున్నారు. దయచేసి ఈ కథలో ఉండే ఆంతర్యాన్ని మీరు పూర్తిగా వింటేనే తెలుసుకోగలుగుతారు. ఒక పెద్ద బావి ఉంది. ఆ బావిలో ఒక కప్ప, ఆ కప్పతో పాటు ఆ కప్ప యొక్క కుటుంబ సభ్యులు అన్నీ కూడా ఉన్నాయి. అక్కడ నివసిస్తూ ఉన్నాయన్నమాట. అందులో పెద్ద కప్పని చిన్న కప్పలు ప్రతిరోజు కూడా దూషించడం మొదలుపెట్టాయి. అంటే తిట్టడం, ఒకదానికి ఒకటి మధ్య గొడవలు అనేటివి ఏర్పడుతూ ఉన్నాయి. అయితే ఆ కప్ప ఒకరోజు ఆ బావిలో నుంచి బయటకు వచ్చి, ఈ కప్పలకు నేను ఎంత చేసినా కూడా విశ్వాసం అనేది లేకుండా పోయింది. నాకు శత్రువులుగా మారిన ఈ కప్పలన్నింటికీ కూడా అంతం చేస్తేనే నేను ఆనందంగా జీవితాన్ని గడపగలను అని చెప్పి ఆ కప్ప ఒక సర్పం దగ్గరికి వెళ్తుంది. ఆ సర్పం యొక్క సహాయం అనేది తీసుకుంటుంది. ఆ సర్పం దగ్గరికి వెళ్ళి ఏమంటుందంటే, సర్పమా, నువ్వు నాకు పగస్తుడివి, కానీ ఆ పెద్దవాళ్ళు చెప్పిన విషయం ఏంటి అంటే, అవసరమైనప్పుడు, ఆపద ఉన్నప్పుడు కోరిన కోరికలు తీర్చుకోవడం కోసం, అంటే ఏవైతే నా వల్ల కాకుండా ఉంటాయో ఆ పనులను నెరవేర్చుకోవడం కోసం శత్రువుల యొక్క సహాయం అడిగినా కూడా పర్వాలేదు అని చెప్పి మా పెద్దలు నాకు చిన్నప్పుడే చెప్పారు. కనుక ఆ మాటలను నువ్వు ఆలకించి ఇప్పుడు ఆచరణలో పెడుతున్నాను. నీతో నాకు అవసరం ఉంది. నేను ఉండే స్థావరానికి నిన్ను తీసుకొని వెళ్తాను. అక్కడ నాకు శత్రువులైన కప్పలున్నాయి. ఆ కప్పలను ప్రతిరోజు కూడా రోజుకి ఒక కప్ప కాడికి నువ్వు మింగేయాలి అని చెప్పి ఆ సర్పానికి చెప్తుంది. అప్పుడు సర్పం ఏమనుకుంటుందంటే మనసులో, ఆహా ఓషి పిచ్చి కప్ప, నువ్వు ఇంత చెప్పింది పెద్దవాళ్ళు చెప్పారు అని నా దగ్గరికి వచ్చావు. కానీ అవసరమైతే ఎదుటి వాళ్ళ కాళ్ళు పట్టుకోవాల్సి వస్తే అది నీకు సన్నిహితుడు స్నేహితుడు వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలి, కానీ అవసరమైతే చచ్చిపోవాలి, కానీ శత్రువుల కాళ్ళు మాత్రం పట్టుకోవద్దు అని చెప్పి మీ పెద్దవాళ్ళు నీకు చిన్నప్పుడు చెప్పి ఉండరు. కనుక ఏదో పిచ్చి వాళ్ళు చెప్పిన మాటలు విని పగవాడైన నా దగ్గరికి వచ్చావు. ఇక నీ బ్రతుకులను నేను అంతం చేస్తాను చూడు అని చెప్పి కప్ప మనసులో అనుకొని పైకి మాత్రం తప్పకుండా నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పి కప్పతోటి చెప్తుంది. ఆ మాటలు వినగానే కప్ప చాలా సంతోషంతో సరే పద నా స్థావరానికి తీసుకొని వెళ్తాను అని చెప్పి ఆ పాముని తన వెంట తీసుకొని ఆ బావిలోకి ఆ సర్పాన్ని తీసుకొని వెళ్తుంది. ఇక సర్పం అక్కడున్న పాములన్నింటికి కూడా చూసి చాలా సంతోషపడుతుంది. ఆహా, నేను రోజుకు ఒక కప్పలా తిన్నా కానీ నా కడుపు నిండిపోతుంది. ఇక్కడ ఏంటి ఇన్ని కప్పలున్నాయి, ఇక నా పంట పండినట్లే అని చెప్పి మనసులో అనుకొని మొదటిగా ఈ శత్రువు ఎవరో చెప్పు, ఒక కప్పను ఈరోజు తినేస్తాను అని చెప్పి ఆ పెద్ద కప్పని సర్పం అడుగుతుంది. అయితే తన శత్రువునైతే ఈ పెద్ద కప్ప చూపిస్తుంది. వెంటనే ఆలస్యం చేయకుండా ఆ సర్పము ఆ శత్రువైన కప్పని మింగేస్తుంది. ఇలా రెండవ రోజు మరొక కప్ప, మూడవ రోజు మరొక కప్ప, నాలుగవ రోజు మరొక కప్ప, ఇలా కొన్ని రోజులు గడిచేసరికి ఒక్కొక్క కప్ప కూడా తగ్గడం మొదలుపెట్టేసరికి ఒకరోజు కప్పలన్నీ కూడా సర్పం బయటికి వెళ్ళిన సమయంలో మాట్లాడుకుంటాయి. ఒక ఈ బావిలోకి ఒక సర్పం వచ్చి నివాసం ఉంటుంది. మన యొక్క గుంపులో ప్రతిరోజు ఒక్కొక్క కప్ప తగ్గిపోతూ వస్తుంది. అంటే ఆ సర్పము ఆ కప్పలని ముంగి వేస్తుంది. మనం ఇక్కడే ఉంటే ఇక్కడ మన ప్రాణాలు కూడా పోతాయి. కనుక మనం ఈ బావి నుంచి మరేదైనా స్థానానికి వెళ్ళి అక్కడ స్థావరం ఏర్పరచుకుందాము. ఇక్కడ నుంచి వెళ్తే మన ప్రాణాలని మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కనుక సర్పం బయటికి వెళ్ళింది కాబట్టి మనం వెంటనే ఈ బావి నుంచి వెళ్ళిపోదాము అని చెప్పి అనుకుంటాయి. అయితే ఇక ఆ సర్పం దగ్గరికి వచ్చి పెద్ద కప్ప ఏమంటుందంటే, నా దగ్గర నాకు శత్రువులైన కప్పలన్నీ కూడా అయిపోయాయి. నీతో నాకు అవసరం తీరిపోయింది. కనుక ఇక నా మిత్రులైన కప్పను మాత్రమే మిగిలాయి. ఇప్పుడు ఇక్కడున్న కప్పలతో నాకు ఎటువంటి సమస్య లేదు. కనుక నీ స్థావరానికి నువ్వు వెళ్ళిపో అని చెప్పి ఆ సర్పానికి పెద్ద కప్ప చెప్తుంది. అప్పుడు సర్పం ఏమంటుందంటే, ఓసి పిచ్చి కప్ప, ఇంకెక్కడ నా స్థావరం? నా స్థావరంలో మరొక సర్పం కూడా నివసిస్తుంది. నేను ఇక్కడే ఉంటాను. నువ్వు నాకు రోజుకొక కప్పని ఆహారంగా ఇవ్వాల్సిందే. శత్రువులు అయిపోతే ఏమైంది? మిత్రువులు చాలామంది ఉన్నారు కదా. నీ యొక్క భార్య కప్ప ఉంది, నీ పిల్లల కప్పలున్నారు. ఇలా రోజుకొక కప్పను తింటే నా కడుపు నిండిపోతుంది. నేను ఇక్కడే ఉంటాను, కదలను అని చెప్పి సర్పం చెప్తుంది. అప్పుడు పాము చాలా కప్ప అప్పుడు చాలా భయపడిపోతుంది. వామ్మో, ఈ సర్పం ఏంటి నా భార్య కప్పను నా పిల్ల కప్పల్ని కూడా తినేస్తానంటుంది అని చెప్పి ఆ మిగతా కప్పలతో కలిసి ఇది కూడా మాట్లాడి వెంటనే ఆ సర్పం బయటికి వెళ్ళినప్పుడు ఆ గుంపు గుంపుడు కప్పలన్నీ కూడా బావిలో నుంచి వెళ్ళిపోతాయన్నమాట. అలా బావిలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత సర్పం బావిలోకి వచ్చి ఈ కప్పలన్నీ ఏమైపోయాయి అని చెప్పి ఆలోచన మొదలు పెడుతుంది. అలా ఆలోచిస్తున్నప్పుడు అక్కడికి ఒక ముంగీస వస్తుంది. అంటే ఆ ముంగీస వచ్చి చెప్తుంది, ఏంటి కప్పలను తినడానికి ఇక్కడికి వచ్చావా? ఆ కప్పల కుటుంబం అంతా కూడా వేరొక స్థావరానికి వెళ్ళిపోయాయి. నిన్ను ఆ కప్ప అవసరానికి వాడుకొని పక్కకు నెట్టేసింది. నువ్వు కప్ప చేతుల్లో పూర్తిగా పిచ్చివాడిలా మోసపోయావు అని చెప్పి చెప్పడంతో ఈ సర్పానికి ఆ పెద్ద కప్ప మీద చాలా కోపం వస్తుంది. అప్పుడు ఆ ముంగీసకు చెప్తుంది, నువ్వు వెళ్ళి ఆ కప్పని పిలుచుకురా, నేను పిలుస్తున్నానని చెప్పి పిలుచుకురా అని చెప్పి చెప్తుంది. అప్పుడు ముంగీస పరుగు పరుగున వెళ్ళి ఆ కప్ప దగ్గరికి వెళ్ళి చెప్తుంది, నిన్ను వెంటనే పాము పిలుచుకురమ్మంటుంది. నువ్వు వచ్చి ఆ పాముకి ఆహారంగా నువ్వు మారిపోవాల్సిందే. ఎందుకంటే నువ్వు శత్రువు దగ్గర సహాయం అడిగావు. ఆ శత్రువు నిన్ను ఇప్పటికైనా కానీ చంపి తినే తీరుతుంది. ఆ శత్రువు దగ్గర సహాయం కోరినంత మాత్రాన, అప్పటి వరకు దాని అవసరం దాని ఆకలి తీర్చినంత మాత్రాన అది నీకు మిత్రువుగా ఎలా మారుతుందనుకున్నావు? నువ్వు ఒక పిచ్చి కప్పవు అని చెప్పి ఆ ముంగీస కప్పకి చెప్తుంది. అయితే ముంగిసకు కప్ప ఏం చెప్తుందంటే, ఇప్పటికే నేను చాలా మోసపోయాను. నా శత్రువుల కప్పలతో పాటు కొన్ని నా మిత్రువులైన కప్పలను కూడా ఆ పాము మింగేసింది. కనుక నేను అక్కడికి రానే రాను అని చెప్పి ఆ కప్ప అయితే ముంగిసకు చెప్పి పంపిస్తుంది. అయితే ఇక్కడ పాము దాని దారి తను చూసుకుంటుంది. ఇక ఉన్న కప్పలతో సంతోషంగా ఉంటుంది. ఈ కథ ద్వారా మనకి బాబాగారు చెప్పాలి అనుకున్న నీతి ఏంటంటే కనుక, తల్లి నువ్వు ఎవరైతే నీ మిత్రులు అని చెప్పి పొరపాటు పడుతున్నావో వారు ఇది వరకు ఇదివరకు శత్రువులు. ఎందుకంటే నువ్వు సంతోషంగా ఉన్న సమయంలో, నువ్వు ఆరోగ్యంగా ఉన్న సమయంలో వారు నిన్ను చూసి ఏ విధంగా ఏడ్చారో, ఏ విధంగా నిన్ను తన కుట్రలని కుళ్ళును చూపించారో, ఏ విధంగా నీ మీద పక్షపాతంగా ఉన్నారో నువ్వు మర్చిపోయి వారితో మళ్ళీ స్నేహంగా ఉండాలి అని ఆలోచన చేస్తున్నావు. తల్లి, నీ యొక్క ఆలోచన నీ వరకు మాత్రమే ఉంచుకో. ఎందుకంటే నీ యొక్క ఆలోచన అనేది నువ్వు ఆచరణలో పెట్టే ప్రయత్నం చేస్తే నువ్వు కూడా కప్పలాగా పిచ్చిదానివైపోతావు. ఎప్పటికైనా కానీ ఎవరైనా కానీ మొదటి నుంచి నీలో నీతో ఎలా ఉన్నారో వాళ్ళ ప్రవర్తన ఎటువంటి మార్పు అనేది రాలేదు. కనుక ఇక వారి మీద నువ్వు ఎటువంటి ఆశలు పెట్టుకోకు. వారు మారారు అనే గుడ్డి నమ్మకాన్ని పెట్టుకోకు. నువ్వు శత్రువులుగా భావించమని ఈ బాబా ఎవ్వరికి కూడా ఎదుటి వారి గురించి చెప్పడు. కానీ కొంతమంది మనుషులు మాత్రం వారి యొక్క పుట్టకతో వచ్చిన బుద్ధి అనేది వారు చనిపోయేంత వరకు కూడా పోదు. కనుక అటువంటి వారితో జాగ్రత్త అనేది నీ భవిష్యత్తుకు అవసరం అని చెప్పి నేను నీకు ఈరోజు తెలియపరుస్తున్నాను. ఒకవేళ నువ్వు వారితో మంచిగా ఉండి కానీ మంచి యొక్క మనసుతో ఆలోచించిన వారు నిన్ను పైకి రానివ్వకుండా నీ యొక్క ఆలోచనలు వారితో పంచుకోవడం వలన నీ ఆలోచనలు ముందుగానే తెలుసుకొని వాటిని ఆపేసే ప్రయత్నం అనేది వాళ్ళు చేసేయడం మొదలు పెడతారు. కనుక ఇటువంటి ఏవి కూడా మనసులో పెట్టుకోకుండా నువ్వు ఎప్పుడు చెప్పినట్టుగానే మళ్ళీ ఇప్పుడు కూడా నీకు చెప్తున్నాను బిడ్డ, నీకు నువ్వు మాత్రమే ఈ జీవితంలో నిజమైన స్నేహితుడివి. నీకు నువ్వు మాత్రమే నిజమైన మిత్రుడివి. ఈ భూమి మీద నీకు నువ్వు మాత్రమే ఏదైనా మంచి చేసుకోగలుగుతావు. ఏదైనా కానీ ఒకసారి ఎదురు దెబ్బ నీకు ఆ దెబ్బ మరొకసారి తగలకుండా జాగ్రత్తగా పడతావు. కానీ ఎదుటివారు ఎప్పుడు కూడా నిన్ను తొక్కాలని చూస్తారు. నీ మీద ఎక్కువ గెలుపును సాధించాలని చూస్తారు. అదే మానవుడి యొక్క నైజం తల్లి. కనుక ఇవన్నీ మనసులో పెట్టుకొని ఎవరితో ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎవరిని ఎంతవరకు నమ్మాలి అనే ఉద్దేశంతో నువ్వు నువ్వు తెలుసుకుంటే వారితో నేను చెప్పిన సందేశాలకు అనుసరించి ఆ సందేశాలకు తగినట్టుగా నీ జీవితంలో ఒక్కొక్క పాత్రని కనుక నువ్వు పోషించినట్లగలిగితే ఎవ్వరు కూడా నిన్ను మోసం చేయలేరు. అదేవిధంగా ఎవరు చేతిలో కూడా నువ్వు మోసపోలేవు. కనుక ఇకపై నువ్వు నా సందేశాలను అనుసరించి జీవితంలో ప్రతి అడుగు ముందుకు వేస్తావు అని చెప్పి కోరుకుంటున్నాను. బిడ్డ, నువ్వేదైతే నీకంటూ ఒక ఆస్తి ఉందో ఆ ఆస్తిని అమ్మాలి అని చెప్పి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు. ఈ విషయం నాకు తెలుసు తల్లి. కానీ నువ్వు అనుకున్నట్టుగా తగిన ధర దానికి రాకపోవడంతో దాన్ని నీ అంటే దానిని నీ నుంచి వదిలిపెట్టాలా, లేకపోతే అది నీతోనే ఉంచుకోవాలా అని చెప్పి కోరుకుంటున్నావు. కనుకనే దాని గురించే నీకు నేను ఒక సలహా ఇవ్వబోతున్నాను. ఏదైతే నువ్వు నీ నుంచి దూరం చేసుకుని దాన్ని ధనం రూపంలో దాచుకోవాలని అనుకుంటున్నావో అది నువ్వు చేసే ప్రయత్నం అనేది చాలా సరైన పద్ధతే. కనుక ఇకపై నీకు ఆ యొక్క వస్తువుతో అవసరం లేదు అని చెప్పి గమనించుకో. అది నువ్వు అమ్ముకొని దాన్ని నీ సొమ్ము రూపంలో దాచుకోవడమే నీకు ఉత్తమమైన మార్గం అని చెప్పి నేను నీకు చెప్తున్నాను. కనుక దానిని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అమ్మి దాన్ని ధనం రూపంలో గనక నువ్వు దాచుకునే ప్రయత్నం చేస్తే నీకు దానివల్ల పూర్తి లాభం, పూర్తి సంతోషం అనేది కలుగుతుంది. కనుక ఇక నువ్వు దాని గురించి ఎటువంటి ఆలోచన ఆలోచించుకోవద్దు. ఒక రూపాయి తక్కువైనా కానీ అక్షరాల నీకు ఉండే ఆ ఆస్తి వల్ల ముప్పై రెండు లక్షల నేటివి నీకు అందబోతున్నాయి. కనుక ఇక ఏ మాత్రం కూడా సంకోచించకుండా అంతవరకే నీ యొక్క ప్రాప్తం అని చెప్పి అనుకొని దాన్ని అమ్మి ఆనందంగా జీవించు. ఇక నువ్వు ఉంచుకుంటే జరిగే నష్టాలు కూడా నీకు తెలియాలి కాబట్టి నేను ఇప్పుడు చెప్తున్నాను బిడ్డ. నువ్వు దాన్ని కొంచెం ఉంచుకోవడం వలన దానివల్ల నీకు ఎప్పుడు కూడా ఒక్క రూపాయి కూడా రాదు. ఎందుకంటే నీవు ఇప్పుడు ఎంత అయితే అమౌంట్ దాని నుంచి వస్తుందో ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత కూడా నీకు అంతే అమౌంట్ అనేది అందుతుంది. కనుక దానివల్ల నీకు ఎటువంటి ఉపయోగం లేనప్పుడు అది నువ్వు సొమ్ముగా మార్చుకొని ఆ సొమ్ముతో నీకు నచ్చిన మరొకటి తీసుకోవడమే ఉత్తమం అని చెప్పి నేను నీకు ఈ సలహా అనేది ఇస్తున్నాను. కనుక దీని గురించి ఎటువంటి ఆలోచన అనేది పెట్టుకోకుండా నేను చెప్పింది చెప్పినట్టుగా చేస్తే నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. బిడ్డ, ఏది ఏమైనా కానీ నువ్వు నా పాదాలను తాకి ప్రతిరోజు కూడా మొరపెట్టుకునే కోరిక ఏంటి అంటే, బాబా నాకు ఆ ప్రాపర్టీ ఉంచుకోవడం వల్ల లాభమా నష్టమా అని చెప్పి. లాభమా నష్టమా అన్న విషయానికి వస్తే ఖచ్చితంగా నష్టం ఉండకపోయినా కానీ లాభం కూడా ఉండదు అని చెప్పి గుర్తుంచుకోవాలి. ఇప్పుడు నువ్వు ఎంతైతే ధర అనేది నీకు జరుగుతుందో అంతే ధర నాలుగేళ్ల తర్వాత కూడా జరుగుతుంది అని గుర్తుంచుకోవాలి. బిడ్డ, నువ్వు నా పాదాల మీద పడి అడిగిన ఈ సమస్యకు నీకు ఈరోజే పరిష్కారం అనేది దొరికింది అని చెప్పి అనుకుంటున్నాను. తల్లి, ఎప్పుడైనా కానీ డబ్బు అనేది మనిషి యొక్క మనుగడకు చాలా విలువైనది. కానీ ఆ డబ్బుని సరైన పద్ధతిలో సరైన విధంగా ఖర్చు పెట్టి ఆ ఖర్చు నుంచి నీకు మళ్ళీ లాభం వచ్చేలాగా ఉంటేనే అది నీకు అనుకూలంగా మారుతుంది. కానీ అది నువ్వు ఖర్చు పెట్టి దానివల్ల నీకు ఎటువంటి లాభం అనేది రాకుండా ఉంటే అది నీకు ప్రతికూలంగా మారుతుంది. కనుక నువ్వు చేసే ప్రతి అడుగు కూడా ఆచితూచి నీ యొక్క సన్నిహితులతో సంప్రదించి ఆ యొక్క సమస్యలన్నింటి నుంచి బయటపడే మార్గాన్ని అయితే ఆలోచించు. ఇప్పటి వరకు నీకు అనుకున్న ఉన్న ఆధారాలు తెలుసుకున్న విషయాలన్నీ కూడా నువ్వు జీవితంలో ఎదగడానికి తప్పకుండా ఉపయోగపడతాయి. కనుక ఎదుటివారి యొక్క సలహాలు తీసుకో, కానీ ఆ సలహాలను నువ్వు పాటించే ప్రయత్నం చేయవద్దు. నీ వరకు నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో అదే వాస్తవం అని చెప్పి గమనించుకో. అదే నిన్ను ముందడుగు వేయిస్తుంది అని కూడా, ముందడుగు వేసేలాగా చేస్తుంది అని కూడా గుర్తుంచుకో. బిడ్డ, నీకోసం నేను చెప్పే ఏ మాట అయినా కానీ భవిష్యత్తులో నిన్ను ఒక గౌరవప్రదమైన స్థానంలోనే నిల్చోబెడతాయి. కనుక నా మీద నమ్మకంతో నేను చెప్పిన సందేశాలను ఆచరిస్తావు అని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదండి. ఈ సందేశంలో ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా ఇప్పటికే అర్థమయ్యి ఉంటుంది. మరి బాబాగారి ఈ సందేశం అయితే మన మంచి కోసమే అని చెప్పి మీరు కూడా భావించినట్లయితే, కాబట్టి ఈ సలహాను ఇస్తున్నాను. కాబట్టి దీని గురించి ఎటువంటి ఆలోచన అనేది పెట్టుకోకుండా నేను చెప్పింది చెప్పినట్టుగా చేస్తే నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. బిడ్డ, ఏది ఏమైనా కానీ నువ్వు నా పాదాలను తాకి ప్రతిరోజు కూడా మొరపెట్టుకునే కోరిక ఏంటంటే, బాబా నాకు ఆ ప్రాపర్టీ ఉంచుకోవడం వల్ల లాభమా నష్టమా అని చెప్పి, లాభమా నష్టమా అన్న విషయానికి వస్తే ఖచ్చితంగా నష్టం ఉండకపోయినా కానీ లాభం అయితే కూడా ఉండదు అని చెప్పి గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఎంతైతే ధర అనేది నీకు జరుగుతుందో అంతే ధర నాలుగేళ్ల తర్వాత కూడా జరుగుతుంది అని గుర్తుంచుకోవాలి. బిడ్డ, నువ్వు నా పాదాల మీద పడి అడిగిన సమస్యకు ఈరోజే నీకు పరిష్కారం అనేది దొరికింది అని అనుకుంటున్నాను. తల్లి, ఎప్పుడైనా కానీ డబ్బు అనేది మనిషి యొక్క మనుగడకు చాలా విలువైనది. కానీ ఆ డబ్బుని సరైన పద్ధతిలోనే సరైన విధంగా ఖర్చు పెట్టి ఆ ఖర్చు నుంచి నీకు మళ్ళీ లాభం వచ్చేలాగా ఉంటేనే అది నీకు అనుకూలంగా మారుతుంది. కానీ అది నువ్వు ఖర్చు పెట్టి దానివల్ల నీకు ఎటువంటి లాభం అనేది రాకుండా ఉంటూనే అది నీకు ప్రతికూలమైనగా మారుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.